మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మీతో పంచుకోవడము చాలా ఆశీర్వాదకరము. అదే విధముగా దేవుని యొక్క వాగ్దానములు మనం జ్ఞాపకం చేసుకోవడం ద్వారా మనము ఆత్మీయ జీవితంలో అనేకమైన మేలు అనేవి పొందుతాము, ఆత్మీయ జీవితంలో స్థిరపరచబడతాము. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని చదువుకుందాం. కీర్తనలు ముప్పై రెండు ఎనిమిది కీర్తనలు ముప్పై రెండు ఎనిమిది చదువుకుందాం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచనను చెప్పెదను. నేను నీకు ఉపదేశము చేసెదను అంటే దేవుడు మనకి ఉపదేశం అనేది చేస్తాడు. మన తల్లిదండ్రులు మంచి ఏదో చెడు ఏదో ఏ విధంగా మనల్ని ఉపదేశిస్తారో తెలియజేస్తారు. అట్లానే దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు కదా, నీకు నేను ఉపదేశము చేసేదను, తరువాత నీవు నడవలసిన మార్గం నీకు బోధించెదను. ఏ మార్గంలో నడవాలి? రెండు మార్గములు ఉన్నాయి, ఇరుకు మార్గము, విశాల మార్గము. విశాల మార్గము పో మార్గము ఆ దారి దాని గమ్యస్థానమేమో నిత్యాగ్నికి చేరుస్తుంది. ఇరుకు మార్గంలో పోయేవారు ఏం చేస్తారంట? నిత్య జీవానికి వెళతారు. ఏ మార్గంలో నడవాలో దేవుడు నీకు బోధిస్తాడు, ఉపదేశం చేస్తాడు. అంత మాత్రమే కాదు కానీ నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచనను చెప్పేదను. నీ మీద దృష్టి ఉంచి అంటే దేవుని యొక్క ఐసైటు నీ మీదే ఉంటుంది. మనము క్లాస్లో గొడవ చేస్తున్నప్పుడు మన యొక్క టీచర్ యొక్క ఐసైట్ ఏముంటుందంటే మన మీదే కేంద్రీకరించి చూస్తాడు, వీడు గొడవ చేస్తున్నాడా లేదా అని. అట్లానే దేవుని యొక్క దృష్టి అంట నీ మీద ఉంచి నీకు ఆలోచన అనేది కలుగు చేస్తుంది. అదేవిధంగా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ యొక్క వాగ్దాన సందేశం దేవుడు చెప్పినట్లు ఆయన ఉపదేశము ఆయన నీకు చేస్తాడు. నీవు నడవలసిన మార్గం ఆయన నిన్ను నడిపిస్తాడు. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన అనేది కలుగు చేస్తాడు. దేవుడి యొక్క వాగ్దాన సందేశమును ఆశీర్వదించునుగాక. మీ అందరికీ వందనాలు. మీకు ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా? మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాం.